2025 చివరిలో కూలీ, వార్ 2, ది రాజా సాబ్ అనే మూడు భారీ సినిమాల విడుదలకు సినీ ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలపై ఉన్న అంచనాలు, హైప్ను ఈ కథనం విశ్లేషిస్తుంది. 2025 రెండో అర్ధభాగంలో భారతీయ సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారీ సినిమాల్లో కూలీ, వార్ 2 టాప్లో నిలిచాయి. ఈ విషయాన్ని తాజా విడుదల చేసిన లిస్ట్ కూడా స్పష్టం చేసింది. స్టార్ కాస్టింగ్, డైరెక్టర్ల క్రియేటివ్ విజన్ వల్ల ఈ సినిమాలపై భారీ అంచనాలు ఉన్నా, వాటి హైప్, బాక్సాఫీస్ రన్ గురించి చెప్పాలంటే కొంత లోతైన విశ్లేషణ అవసరం. కూలీ స్టార్ పవర్తో విపరీత హైప్. కూలీ సినిమా వెనుక రజనీకాంత్, నాగార్జున, ఆమీర్ ఖాన్ అనే మూడు విభిన్న పరిశ్రమల మాస్ హీరోలు ఉండటం, డైరెక్టర్గా లోకేష్ కనకరాజ్ ఉండటం సినిమాపై భారీ అంచనాలకు దారి తీసింది. ఇప్పటివరకు పూర్తి టీజర్ విడుదల కాకపోయినా, ఒక స్ట్రాటజిక్ ప్రమోషనల్ వీడియో, ఇంట్రో క్లిప్తోనే సినిమా సంచలనం సృష్టించింది. ఇందుకు తోడు, సినిమాకు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ, ముఖ్యంగా సౌత్లో ఫ్యాన్ బేస్ని మరింత ఉవ్వెత్తున ఎగురేస్తోంది. వార్ 2 హైప్ తగ్గించిన టీజర్. ఇతరవైపు వార్ 2 మొదట్లో భారీ అంచనాలతో సాగిన సినిమా. కానీ ఇటీవల విడుదలైన టీజర్ సినిమాపై ఉన్న బజ్ను కొద్దిగా తగ్గించేసింది. ముఖ్యంగా ఎన్టీఆర్ లుక్ను పెద్దగా హైలైట్ చేయకపోవడం, విఎఫ్ఎక్స్ పనితీరు సాధారణంగా ఉండటం సోషల్ మీడియాలో విమర్శలకు దారితీసింది. ఇప్పుడు అభిమానులు ఫుల్ ట్రైలర్ మీదే ఆశలు పెట్టుకున్నారు. ది రాజా సాబ్ మెల్లగా దూసుకొస్తున్న డార్క్ హార్స్. ఈ రెండు భారీ సినిమాల మధ్య ప్రభాస్ నటించిన ది రాజా సాబ్ మెల్లగా పాపులారిటీ పెంచుకుంటోంది. ఇందులో ప్రభాస్ రాజవంశీయ గెటప్లో కనిపించనున్నట్టు పోస్టర్స్ ద్వారా సంకేతాలు ఇచ్చారు. సినిమా టోన్ కూడా కాస్త డార్క్గా ఉండబోతున్నట్టు సమాచారం. ప్రస్తుతం హైప్ తక్కువగా ఉన్నా, విడుదల సమయానికి ఇది పెద్ద సర్ప్రైజ్ ఇవ్వగలుగుతుంది అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ట్రేడ్ విశ్లేషకుల మాటల్లో, ట్రేడ్ ఎనలిస్ట్ సుమిత్ కడేల్ విశ్లేషణ ప్రకారం, కూలీ వర్సెస్ వార్ 2 క్లాష్ అనేది నిజ జీవితంలో కంటే ఆన్లైన్లోనే ఎక్కువ హైప్ కలిగించిందని అంటున్నారు. కూలీ సినిమాకు దక్షిణ భారతదేశంలో భారీ ఫ్యాన్ బేస్ ఉన్నా, హిందీ బెల్ట్లో ఎలా ఆడుతుందన్నది సందేహమే. అదేవిధంగా, వార్ 2 సినిమా తెలుగు రాష్ట్రాల్లో సేఫ్ జోన్లో ఉందని, కానీ తమిళనాడు, కర్ణాటకల్లో కూలీ నుంచి కాస్త పోటీ ఉండే అవకాశం ఉందంటున్నారు. ఫైనల్గా, మాట ఎవరిది కాదు, మ్యాజిక్ ప్రేక్షకులదే. ఈ రెండింటిలో ఏ సినిమా బాక్సాఫీస్ను ఊపేస్తుందో, ఏది వెనకపడుతుందో అన్నది పూర్తిగా విడుదల తర్వాత ప్రేక్షకుల స్పందనపై ఆధారపడి ఉంటుంది. కూలీ డెలివర్ చేస్తే ఇది హైప్కి మించి కలెక్షన్లు రాబడుతుంది. ఇక వార్ 2 అంచనాలను అందుకోలేకపోతే గేమ్ తలకిందులవుతుంది.
ఈ నేపథ్యంలో ది రాజా సాబ్ నిశ్శబ్దంగా రేసులోకి రావడం, ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడం పరిశ్రమలోని ఊహాగానాల కన్నా ప్రజల అభిప్రాయమే ఫైనల్ అనేది మరోసారి రుజువవుతోంది. చివరగా, 2025 చివర్లో విడుదల కానున్న ఈ మూడు సినిమాల మధ్య సినీ సమరం ఎలా ఉంటుందో చూడాలి. ప్రతి సినిమాకు తనదైన ఆకర్షణలు, అంచనాలు ఉన్నాయి.